తనకు ఇష్టం లేని ఏ దేశాన్నైనా ఏ అధ్యక్షుడినైనా ట్రంప్ ద్వేషిస్తాడు. టార్గెట్ చేసి మాటల యుద్ధానికి దిగుతాడు. అవసరమైతే ఆంక్షల కొరడాను ఝుళిపిస్తాడు. అదీ లేదంటే సుంకాలతో బెదిరింపులకు దిగుతాడు. ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని కూడా ట్రంప్ టార్గెట్ చేశాడు. జెలెన్స్కీ ఎక్కువ కాలం ఉక్రెయిన్ అధ్యక్షుడిగా కొనసాగడంటూ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలపైనే అమెరికన్ మీడియా ఫోకస్ చేసింది. ఉక్రెయిన్ అధ్యక్షుడిని దించేందుకు ట్రంప్ యంత్రాంగం సీక్రెట్గా చర్చలు జరుపుతున్నట్టు అగ్రదేశం మీడియా కోడై కూస్తుంది. అసలు ట్రంప్ యంత్రాంగం ఉక్రెయిన్ అధ్యక్షుడిని దింపేయగలదా? ఇప్పుడు ఉక్రెయిన్లో ఎన్నికల నిర్వహణ సాధ్యమేనా? Watch story.
జెలెన్స్కీని దించేందుకు ట్రంప్ కుట్ర పన్నాడా? జెలెన్స్కీ ప్రత్యర్థులతో అమెరికా చర్చలెందుకు? ట్రంప్ ఒత్తిడి వ్యూహమా? కీవ్ పాలకుడి మార్పా? ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అస్సలు ఇష్టపడటం లేదు. ఇది ప్రపంచానికి తెలిసిన బహిరంగ రహస్యం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వైట్ హౌజ్లో జరిగిన ఈ ఇద్దరి సమావేశం చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఇరువురు అధ్యక్షులు మాటల యుద్ధానికి దిగారు. కొట్టుకోవడం ఒకటే తక్కువ అనిపించింది. అయితే జెలెన్స్కీపై పీకల దాకా కోపంతో ఉన్న ట్రంప్ ఉక్రెయిన్ అధ్యక్షుడిని పదవి నుంచి దించేసేందుకు సీక్రెట్గా ప్లాన్ చేస్తున్నాడా అంటే తాజా నివేదికలు అవునని చెబుతున్నాయి. ఇప్పుడు దీని గురించి అమెరికా మీడియా కోడై కూస్తోంది. ఉక్రెయిన్లో జెలెన్స్కీ ప్రత్యర్థులతో ట్రంప్ అధికారులు చర్చలు జరుపుతోన్నట్టు అమెరికన్ మీడియా వెల్లడిస్తోంది. మరింత సింపుల్గా చెప్పాలంటే ఉక్రేనియన్ ప్రతిపక్ష పార్టీలతో ట్రంప్ టీం మాట్లాడుతోంది. ఎన్నికలపై అక్కడి ప్రతిపక్ష నేతలు ఎంత ఆరాటంగా ఉన్నారో తెలుసుకుంటోంది. యుద్ధాన్ని ఎలా నిర్వహించనున్నారో వివరాలను ట్రంప్ టీం రాబట్టుకుంటోంది. ప్రధానంగా అమెరికా మీడియా ఉక్రెయిన్కు చెందిన ఇద్దరు నాయకుల్ని ట్రంప్ టీం సంప్రదించినట్టు తెలుపుతోంది. అందులో మొదటి వ్యక్తి జూలియా టిమోషెంకో. ఆమె ఉక్రెయిన్ మాజీ ప్రధాని. అంతేకాదు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండుసార్లు ఉక్రెయిన్ అధ్యక్ష పదవికి జూలియా పోటీ చేసింది. అందుకే ట్రంప్ టీం ఆమెతో చర్చలు జరుపుతోంది. ఇక వారు మరో పార్టీతో కూడా చర్చిస్తున్నారు. ఆ పార్టీ పేరు యూరోపియన్ సాలిడారిటీ. ఆ పార్టీ అధ్యక్షుడు పెట్రో పోరోషెంకో. పెట్రో పోరోషెంకో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉక్రెయిన్ అధ్యక్షుడిగా ఉన్నారు. సింపుల్గా చెప్పాలంటే జెలెన్స్కీ కంటే ముందు ఉక్రెయిన్ అధ్యక్షుడు పెట్రో పోరోషెంకోనే. ఇప్పుడు అతడితో కూడా అమెరికన్ అధికారులు చర్చలు జరుపుతున్నారు. అయితే ఉక్రెయిన్కు చెందిన రెండు శిబిరాలు ఎలా స్పందిస్తున్నాయి? నిజానికి జూలియా టిమోషెంకో, పెట్రో పోరోషెంకో బహిరంగంగా మాత్రం ఎన్నికల నిర్వహణను వ్యతిరేకించారు. కానీ తెర వెనుక మాత్రం ఎన్నికలకు సై అంటున్నారు. మరో రకంగా చెప్పాలంటే గేమ్ ఆఫ్ థ్రోన్స్ అన్నమాట. జూలియా టిమోషెంకో ఇప్పటికే గేమ్ మొదలుపెట్టినట్టు నివేదికలు చెబుతున్నాయి. చట్టసభ సభ్యుల్ని తన వైపునకు తిప్పుకోవడానికి యత్నిస్తున్నది. ఆమె ప్రయత్నాలు సక్సెస్ అయితే పార్లమెంటులో కొత్త రాజకీయం మొదలవుతుంది. జెలెన్స్కీని రాజీనామా చేయమని బలవంతం చేయొచ్చు. కొన్ని వర్గాలు ట్రంప్తో కలిసి గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఆడేందుకు సిద్ధంగా ఉన్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఎవరికి వారు జెలెన్స్కీకి ప్రత్యర్థులుగా చెప్పుకుంటున్నారు. జెలెన్స్కీ కంటే మరింత మెరుగ్గా యుద్ధాన్ని ముగించగలమని నమ్మబలుకుతున్నారు. వాస్తవానికి ఇవన్నీ ధృవీకరించబడని నివేదికలు.
తాజా సమాచారం ప్రకారం అంతర్గత కుట్రలు మాత్రమే. సో ఈ ఊహాగానాలని ప్రస్తుతానికి పక్కన పెడదాం. మనకున్న సమాచారం ఏమిటన్నది తెలుసుకుందాం. జెలెన్స్కీని తొలగించేందుకు ట్రంప్ ఆసక్తి చూపారా అంటే సమాధానం అవుననే వినిపిస్తోంది. జెలెన్స్కీని ఓ నియంతగా ట్రంప్ అభివర్ణించాడు. అతడు ఎక్కువ కాలం అధ్యక్ష పదవిలో ఉండడని కూడా తేల్చి చెప్పేశాడు. రష్యాతో ఒప్పందం కుదరాలంటే అది జరగాల్సిందేనని ట్రంప్ చెప్పుకొచ్చారు. వైట్ హౌజ్లో జరిగిన ఘర్షణ తర్వాత ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశాడు. కానీ ఆ తర్వాత డొనాల్డ్ ట్రంప్నకు జెలెన్స్కీ లేఖ రాశాడు. శాంతి కోసం మళ్లీ కట్టుబడి ఉన్నారని జెలెన్స్కీ వెల్లడించాడు. దీంతో ట్రంప్ ఒకవేళ శాంతించవచ్చు, కానీ ట్రంప్ వర్గం మాత్రం ఖచ్చితంగా జెలెన్స్కీని వ్యతిరేకిస్తోంది. ప్రధానంగా మాగా క్యాంపు ఉక్రెయిన్ అధ్యక్షుడిని ద్వేషిస్తోంది. మాగా అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్. ట్రంప్కు అత్యంత సన్నిహితుడు స్టీవ్ బానన్. ఫస్ట్ టర్మ్లో ట్రంప్ ప్రధాన సలహాదారుడు ఈ బానన్. జెలెన్స్కీని అతడు తీవ్రంగా ద్వేషిస్తున్నాడు. జెలెన్స్కీ అస్సలు నమ్మదగిన వ్యక్తి కాదంటున్నాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు ఓ మోసగాడంటూ బానన్ చెబుతున్నాడు. ఓవల్ కార్యాలయంలో అతడు చేసిన రచ్చ దారుణమని విమర్శించాడు. జెలెన్స్కీని తిరిగి చర్చలకు అనుమతించరాదన్నాడు. అసలు అమెరికాకే రానియకూడదని బ్యానన్ పిలుపునిచ్చాడు. సెనేటర్ లిండ్సే గ్రాహం లాంటి కొందరు అమెరికన్ చట్టసభ సభ్యులు జెలెన్స్కీ పదవి నుంచి తప్పుకోవాలంటూ డిమాండ్ చేశారు. సో ట్రంప్ శిబిరంలో సెంటిమెంట్ చాలా స్పష్టంగా ఉంది. ట్రంప్ మద్దతుదారులు జెలెన్స్కీని అస్సలు సహించడం లేదు. అతడికంటే సున్నితమైన వ్యక్తిని ఉక్రెయిన్ అధ్యక్షుడిగా కోరుకుంటున్నారు. నిజానికి రష్యా కూడా జెలెన్స్కీని పదవి నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేస్తోంది. పదే పదే జెలెన్స్కీని ఉక్రెయిన్ అధ్యక్షుడు కాదంటూ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ విమర్శించాడు. జెలెన్స్కీ విషపూరితమైన వ్యక్తిగా రష్యా అధ్యక్షుడు అభివర్ణించారు. ప్రస్తుత ఉక్రెయిన్ అధ్యక్షుడు సాయుధ దళాలకు విషపూరితమైన వ్యక్తిగా మారినట్టు పుతిన్ ఆరోపించాడు. సైనిక అంచనాల ప్రకారం కాకుండా కేవలం రాజకీయంగా నిర్దేశించిన అసంబద్ధమైన ఆదేశాలను మిలిటరీకి జారీ చేస్తున్నట్టు క్రెమ్లిన్ బాస్ విమర్శించాడు. అయితే ఇక్కడే ఓ సందేహం అందరిలోనూ కలుగుతున్నది. జెలెన్స్కీని పదవి నుంచి దించేయడం సాధ్యమేనా? అతడందుకు ఒప్పుకుంటాడా? ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇస్తామంటే తాను పదవి నుంచి తప్పుకుంటానని జెలెన్స్కీ తేల్చేశాడు. సింపుల్గా చెప్పాలంటే తాను రాజీనామా చెయ్యను, మీరు ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇవ్వరు అన్నదే జెలెన్స్కీ పాయింట్. టెక్నికల్గా కూడా ఉక్రెయిన్ అధ్యక్షుణ్ణి పదవి నుంచి దించేయడం అసాధ్యం. ఎందుకంటే ప్రస్తుతం ఉక్రెయిన్లో మార్షల్లా అమలవుతున్నది. మార్షల్లా అమల్లో ఉన్నప్పుడు ఎన్నికలు నిర్వహించరాదని ఉక్రెయిన్ చట్టాలు చెబుతున్నాయి. ఒకవేళ ఉక్రెయిన్లో ఎన్నికలు నిర్వహిస్తే పరిస్థితి ఏంటి? అధ్యక్షుడిగా ఎవరిని ఉక్రేనియన్లు ఇష్టపడుతున్నారు? ఈ ప్రశ్నలకు తాజా ఒపీనియన్ పోల్స్ చూడండి. ఉక్రెయిన్లో నలభై నాలుగు శాతం మంది ప్రజలు ఇప్పటికీ జెలెన్స్కీకే మద్దతిస్తున్నారు. ఇక రెండో స్థానంలో స్వతంత్ర నాయకుడు ఉన్నాడు. అతడి పేరు వాలెరీ జుల్జుహిని.
అతడికి ఇరవై ఒక్క శాతం మంది ఉక్రేనియన్లు మద్దతునిస్తున్నారు. ఇక మూడో స్థానంలో మాజీ అధ్యక్షుడు పెట్రో పోరోషెంకో ఉన్నాడు. ఇక ట్రంప్ టీం చర్చలు జరిపిన నాయకురాలు మాజీ ప్రధాని జూలియా టిమోషెంకోకు కేవలం ఆరు శాతం మంది ఉక్రెయిన్లే మద్దతునిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే ఉక్రెయిన్లో ఇప్పటికీ ప్రజాదరణ ఉన్న నాయకుడు జెలెన్స్కీ మాత్రమే. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ఉన్నంత ప్రజాదరణ జెలెన్స్కీకి ఇప్పుడు లేకపోవచ్చు. కానీ ప్రజలకు మాత్రం ఇప్పటికీ జెలెన్స్కీనే ప్రధాన నాయకుడిగా కనిపిస్తున్నాడు. సో సరైన పరిస్థితుల్లో ఎన్నికలు జరిగితే మళ్లీ జెలెన్స్కీ గెలవడం ఖాయం. అది కూడా సరైన పరిస్థితుల్లో ఎన్నికలు నిర్వహిస్తేనే సాధ్యం. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తోందంటే ఇప్పుడు ఎన్నికలు జరిగే పరిస్థితులు కనిపించడం లేదు. ఎన్నికలు నిర్వహించినా పరిపూర్ణంగా ఉండవు. చాలామంది ఉక్రేనియన్లు యుద్ధంలో పాల్గొంటున్నారు. వారిలో లక్షల మంది ఉక్రేనియన్లు పొరుగున ఉన్న శరణార్థుల్లాగా జీవిస్తున్నారు. అంటే ఎన్నికలు నిర్వహిస్తే అందరూ పాల్గొనే అవకాశం ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో నిర్వహించే ఎన్నికలు దేశ ప్రజల అందరి అభిప్రాయాన్ని ప్రతిబింబించకపోవచ్చు. అంతేకాకుండా ఎన్నికల్లో ఇతర శక్తుల జోక్యం చేసుకునే అవకాశం కూడా ఉంది. జెలెన్స్కీ అధికారంలో ఉండరాదని ట్రంప్ కోరుకోవచ్చు. పుతిన్ కూడా అలాగే భావించొచ్చు. ఇప్పుడు యుద్ధంలో ట్రంప్, పుతిన్ పాత్ర కీలకం. యుద్ధం ముగించాలన్నా పొడిగించాలన్నా వారి నిర్ణయమే కీలకం. సో ఇప్పుడు ఎన్నికలు జరిగితే పారదర్శకంగా జరగకపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో జెలెన్స్కీ చేయాల్సింది ఏమిటి? ఇన్నాళ్లు రష్యాకు వ్యతిరేకంగా ప్రజలు జెలెన్స్కీకి మద్దతిస్తున్నారు. ఇప్పుడు వారు యుద్ధంతో అలసిపోయారు. మూడింట రెండు వంతుల మంది ఉక్రెయిన్ చర్చలకు వెళ్లాలని, లేదంటే యుద్ధాన్ని ఆపేయాలని కోరుకుంటున్నారు. వారి మాటను జెలెన్స్కీ వినాలి. లేకపోతే తన దేశంతో పాటు తన సీటును కూడా జెలెన్స్కీ కోల్పోయే అవకాశం ఉంది.